Hello my dear cinema lovers, మన Viswa Reviews. సినిమా ఫీల్డ్లో ఎవరు ఎవరిని తొక్కేయలేరు, ఎవరు ఎవరిని ముందుకు తీసుకుపోలేరు. నీ సెల్ఫ్ కాన్ఫిడెన్సు, నీ సెల్ఫ్ రెస్పెక్టు, లౌక్యము, ఇతరులతో నువ్వు పోయే ధోరణి, వీటన్నిటినీ బేస్ చేసుకొని నీ టాలెంట్ను నువ్వు వాడుకోవడానికి సరైన సమయాన్ని ఉపయోగించుకోగలిగినప్పుడు ఆటోమేటిక్గా నీ కెరీరు ఉజ్వల భవిష్యత్తులో ఏర్పడుతుంది. వారెవరో తొక్కేశారని, వీరెవరో వారెవరికో అవకాశాలు ఇచ్చారని ఇలాంటి మిస్గైడ్ ఆలోచనలు పెట్టుకుంటే నీలో టాలెంట్ ఉన్నప్పటికీ నీకెవరూ అవకాశాలు ఇవ్వరు. అలా డ్యామేజ్ అయినటువంటి వాళ్ళల్లో సినిమా ఫీల్డ్లో చాలామంది ఉన్నారు. ప్రముఖులు తేనె మనసుల సినిమాలో రామ్మోహన్ కావచ్చు, ఆ తర్వాత హర్నాథ్ కావచ్చు. ఇది ఎన్నోసార్లు చెప్పినప్పటికీ అవకాశాలు వదులుకొని బిహేవియర్లో మార్పులు చేసుకోకపోవడం వల్ల నష్టపోయినటువంటి జాబితాలో ప్రతిసారి రామ్మోహను, అరవిందే గుర్తొస్తారు, ఆ హర్నాథే గుర్తొస్తారు.